హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాగల్లు వచ్చినప్పటి నుంచి ఎర్లీ మార్నింగే లెవెల్స్ వస్తుంది. ఎందుకంటే మార్నింగ్ 6 కల్లా పని వాళ్ళు వచ్చేస్తున్నారు. అత్తయ్య ఏమో వాళ్ళు వచ్చే లోపల ఇంట్లో పనులు పూర్తి చేయాలి కాబట్టి 4 o'clockకే లెగిసిపోతున్నారు. అత్తయ్య లెగిసి అటు ఇటు కదులుతూ పనులు చేసుకుంటే నాకు పడుకోవడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అలా అని నేను చేయగలిగే పనులు ఏమి పెద్ద ఏమీ లేవు ఇక్కడ, చేసేసే అన్ని పనులు కూడా ఏమి లేవు. కుళాయేస్తే అత్తయ్య గారు నీళ్ళు పట్టుకుని వేసుకుంటారు. ఇంకా గిన్నెలు అవి ఉంటాయి అన్నమాట. ఇంకా అత్తయ్య మార్నింగ్ అయితే అవి చేసుకుంటున్నారు. మా వారైతే రెడీ అవ్వు, బయటికి వెళ్ళి మ్యాంగోస్ కొనుక్కు తెచ్చుకుందాము అనేసి అన్నారండి. ఈ మ్యాంగోస్ని మేము ఇక్కడ ప్రతిరోజు మార్నింగ్ 4 o'clock ఆ టైంకి పాటేస్తారంటండి. మామిడికాయలు కూరగాయలన్నీ అమ్ముతారంట. అప్పుడు రైతులు వచ్చి అమ్ముతారంట. వాళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కొనుక్కుని మళ్ళీ అక్కడే కూర్చుని అమ్ముకుంటూ ఉంటారంటండి. అయితే మేము మార్నింగ్ 5 o'clockకి వెళ్ళలేదు. మేము వెళ్ళేసరికి 6 అయిపోయింది. అప్పటికే రైతులు వెళ్ళిపోయారు, అమ్ముకునే వాళ్ళే ఉన్నారన్నమాట. రైతుల దగ్గర కొనుక్కుంటే మనకి కేజీ మామిడికాయలు 40 రూపాయలకు వస్తాయంటండి. మేము అమ్ముకునే వాళ్ళ దగ్గర అయితే కొనుక్కున్నాం అనమాట. ఇప్పుడు కేజీ అయితే 70 రూపాయలు చెప్పారండి. సో 80 చెప్తే 70కి అయితే ఇచ్చుకున్నాము. మొత్తం 4 కేజీలు అయితే ఇచ్చుకున్నాం అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి 7 అవుతుంది అనమాట. 7 అవుతుంది. ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా, టిఫిన్ చేయడానికి టైం పడుతుంది కదా అనేసి నిన్న మేము ఊరు నుంచి వచ్చిన తర్వాత స్నానాలు చేసి విప్పిన బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా బట్టలు ఉతుక్కుందాం అనేసి అయితే బట్టలు ఉతుక్కోవడానికి అయితే కూర్చున్నాను. నిన్న మా హస్బెండ్ చాలా పని చేశారు కదా, ఇల్లు పనిలో చాలా చేశారు. ఇంకా అలాగే పిల్లలు గోదావరి దగ్గరికి అవి వెళ్ళి స్నానాలు చేశారు కదండి. ఇంకా ఆ బట్టలు అలాగా ఉన్నాయి. ఇవన్నీ కలిపి అయితే ఉతుకుతున్నాను. నేను ఎప్పుడొచ్చినా నా బట్టలు నేను మ్యాక్సిమం ఉతికేసుకుని వెళ్ళిపోతానండి. మళ్ళీ అత్తయ్య గారు ఉతుక్కోలేరు, ఆవిడకి మళ్ళీ పని ఎక్కువైపోతుంది కదా. ఇక్కడికి వచ్చానంటే నేనేం పెద్దగా పని చేయను. అలాగా పని చేయకపోయినా మళ్ళీ నేను ఎదురు ఆవిడకి పని కల్పించకూడదు అన్నది నా ఉద్దేశం అనమాట. అందుకనేసి నేను ఎప్పుడు నా బట్టలు నేను వాష్ చేసేసుకుంటాను. ఇంకా ఊరెళ్ళి రోజు ఇప్పిన బట్టలు అయితే మ్యాక్సిమం బ్యాగ్లో పెట్టుకుని పట్టుకుని అయినా వెళ్ళిపోతాను తప్పించి అంత త్వరగా వదలను అనమాట. నైటీ లాంటిది ఏమన్నా విప్పింది వదిలేస్తానేమో కానీ ఇంకా బట్టలు మాత్రం ఆవిడని ఉతకండి, మీరు ఉతికేసేసి ఉంచండి అని మాత్రం చెప్పనండి అసలు. అలాగే ఇంకొకటి ఏంటంటే నా పెళ్ళైన ఈ 9 ఇయర్స్లో అత్తయ్య గారు ఎప్పుడు ఆవిడది ఒక చీర కానీ జాకెట్ కానీ మావయ్య గారి బట్టలు కానీ ఉతుకు అని నాకు ఏనాడు చెప్పలేదండి. నేను ఏనాడు అత్తయ్య మావయ్య బట్టలు ఉతికిందే లేదు. ఉతికాను ఎప్పుడంటే మావయ్య గారికి కాల్ ఆపరేషన్ అయినప్పుడు 6 months మా దగ్గర ఉన్నారు కదా, అప్పుడు అత్తయ్య గారికి కంటి ఆపరేషన్ కూడా అయ్యింది. వీళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు అప్పుడు నేను వీళ్ళ బట్టలు ఉతికాను తప్పించి పాపం మా అత్తయ్య ఎప్పుడూ నా చేత బట్టలు ఉతికించుకోవాలి అన్నట్టుగా మా అత్తయ్య గారు ఎప్పుడూ ఉండరండి. అంటే ఇప్పుడు మనము సీరియల్స్లో సినిమాల్లో చూస్తాం కదా, నువ్వు కోడలివి, నువ్వు చెయ్యాలి, నేను కూర్చుని ఉండాలి అన్నట్టుగా ఆవిడ ఉండదనమాట.
పాపం మా హైదరాబాద్ వచ్చినా కూడా ఆవిడ చేయగలిగిన పనులు లైక్ గిన్నెలు లాంటివి తోమడం, ఇల్లు తుడవడం అలా చేసేస్తే నేను మిగతా పనులన్నీ నేను చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఈ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ అనుకుంటాను. నేను చాలాసార్లు ఇది అంటే స్టార్టింగ్ నుంచి నా వ్లాగులు చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. నేను చాలాసార్లు అయితే ఈ విషయాలు చెప్పాను. ఇక్కడ మా ఆయన అదే అంటున్నారనమాట. ఏమనంటే ఇప్పుడు నీ సబ్స్క్రైబర్స్ నీకు కామెంట్లు పెడతారు, నీ బట్టలు మాత్రమే ఉతుక్కున్నావు, మీ అత్తయ్యవి మావి ఉతకలేదేంటి అని అడుగుతారేమో రేపు పొద్దున అని అంటే, వాళ్ళు అడగరులే, నేనే చెప్తాను, మా అత్తయ్య మావి ఎప్పుడు నా చేత అలాగా వాళ్ళ పనులు ఎప్పుడు చేయించుకోలేదని నేను చెప్తాను అనేసి మా ఆయనకి చెప్తున్నాను అనమాట. అత్తయ్య ఎప్పుడు నా చేత ఆవిడ బట్టలు ఉతికించుకోవాలన్నట్టు ఎప్పుడు ఉండరండి అని మా ఆయనకి చెప్తున్నాను. సరే అయితే అనేసి అంటున్నారనమాట. ఇంకా మా ఆయనతో నేను జోక్స్ వేస్తున్నానండి ఇక్కడ. నువ్వు నా కెమెరామ్యాన్వి, నేను ఎటు తిరిగితే అటు నా వెనకాల తిరగాలి శ్రీవారు, ఇంక నీకు ఇదే జాబ్ <laughs> అనేసి చెప్తున్నాను అనమాట. ఏంటో నీకు వీడియోలు తీయలేకపోతున్నాను, కెమెరా ఆన్ చేశానా లేదా అంతే చూసుకుంటాను తప్పించి నేను నీ వెనకాలే తిరుగుతూ ఉండను అనేసి అంటున్నారండి. నేర్చుకోవయ్యా, ప్రొఫెషనల్ కెమెరామెన్ అవ్వయ్యా అని ఇలా కామెడీగా మాట్లాడుకుంటూ మేమిద్దరం అయితే బట్టలు ఆరేసుకుంటున్నామండి. ఇక్కడ మా ఇద్దరి మధ్య అదే డిస్కషన్ జరుగుతుందనమాట. నేనే అంటున్నాను, సినిమాల్లోని హీరోయిన్స్ ముఖం బట్టలు ఆరేసేటప్పుడు ఎంత అందంగానో చూపిస్తారు, నువ్వు కూడా వచ్చి నా ముఖాన్ని అలా చూపించవచ్చు కదా వీడియో షూటింగ్లో అనేసి అంటే, నేనేం అలా తీయను, కెమెరా ఆన్ చేసుకుని ఒక చోట నుంచి ఉంటాను అంతే అనేసి అంటున్నారండి. ఇంక ఇలాగైతే మేమిద్దరం మాట్లాడుకుంటూ బట్టలు అయితే ఆరేసేసుకున్నాము. ఇంకా ఈరోజైతే మాత్రము చాలా పని చేసామండి ఇంట్లోని. అంటే కొత్త ఇల్లు, I mean కొత్త ఇల్లు కాదు, పాత ఇల్లే రీమోడలింగ్ చేపిస్తున్నాం కదా, పనులు జరుగుతున్నాయి కదా, అక్కడ చాలా పనులు చేసాము. ఈ రోజు వ్లాగ్లో అయితే మీకు అదే కనిపిస్తుంది అనమాట. ఇంక అందుకనేసి నేను మార్నింగే స్నానం అవి ఏం చేయలేదు, ఎందుకంటే ఈరోజు చేయాల్సినవి చాలా పనులు ఉన్నాయి కదా, ముందే ఫ్రెష్ అయిపోయి మనం కూర్చోవడం ఎందుకు, ఆ పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఫ్రెష్ అవుదాం అన్నట్టుగా రెడీ అవ్వలేదు. ఇంకా షాను మనం అయితే మాత్రం నిద్రపోతున్నారండి, వాళ్ళు ఇంకా లెగలేదు, 7:30 అవుతుంది కదా. ఎండాకాలం వల్ల ఎండ చాలా త్వరగా వచ్చేస్తుంది. అండ్ ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి రావడము చాలా ఎర్లీగా నిద్ర లేచిపోవడము చాలా డే పెద్దదిలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా బట్టలు ఆరేసేసి ఒకసారి అయితే ఇక్కడికి వచ్చామండి. ప్లంబర్ ప్లస్ ఎలక్ట్రీషియన్ అంటే ఈయన. ఇంక ఈ రోజు మొత్తం ఎలక్ట్రికల్ వర్కే చేయించాము ఇంట్లోని. కొంచెము సిమెంట్ వర్క్ ఏదో ఉంటే వాళ్ళు వచ్చి చేసుకుని వెంటనే వెళ్ళిపోయారు. కానీ ఎలక్ట్రీషియన్ మార్నింగ్ 6 o'clock వచ్చి మళ్ళీ నైట్ 9 o'clock వరకు ఈరోజు ఎలక్ట్రికల్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తారండి. వైరింగ్లు అవి చేయించడము, ఫ్యాన్లు అవి బిగించడము, లైట్లు బిగించడము, రెగ్యులేటర్లు మార్చడము, ఇంకా బాత్రూంలో ట్యాప్స్, కమోడ్లు ఇవన్నీ బిగించడము, ఇలా ఈ పనులు అయితే చేశారనమాట. ఇంకా 2 గదులే కంప్లీట్ అయినాయండి, ఇంకా 2 గదులు ఉన్నాయి, ఎప్పుడు అవుతాయో ఏంటోని. ఇంకా వాళ్ళకైతే మేము టిఫిన్ అవి ఇచ్చేసి మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసి మేమైతే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. అత్తయ్య గారు దోశలు వేశారు. అత్తయ్య వేసే దోశలు చాలా బాగుంటాయండి. ఇంకా ఇడ్లీలు అనమాట, 2 ఇడ్లీలు ఒక్కొక్క దోశ అయితే మేము టిఫిన్ అయితే చేసేసామన్నమాట.
నేను వాయిస్ ఓవర్ డాబా పైన కూర్చొని ఇస్తున్నానండి. ఇక్కడ ఓ చల్ల గాలి వేసేస్తుంది, కొబ్బరి చెట్లు తెగ ఊగిపోతున్నాయి అనమాట. అందుకే గాలి గాలి కింద వస్తుందండి వాయిస్. ఒక 2 డేస్ అడ్జస్ట్ అవ్వాలి. నేను చాగల్లు నుంచి మా ఇంటికి వెళ్ళే వరకు ఇలాగే వస్తుంది వాయిస్ అయితేని. ఇంకా నేను తర్వాత అయితే దొండకాయని కట్ చేసేసి కూర అయితే వండేసానండి. ఈరోజు వంట అంటే అన్నమును పప్పుచారు అత్త చేశారు, కూర అయితే నేను వండాను అనమాట. దొండకాయ ఎప్పుడు పెట్టాను, చాలా టేస్టీగా వచ్చిందండి దొండకాయ ఎప్పుడైతే మాత్రము. ఇంకా ఈ దొండకాయ ఎప్పట్లోకి పప్పుచారు కాయమన్నాను. అంటే మామూలు చారు కాస్తానన్నారు అత్తయ్య గారు. కానీ మా ఆయనకి ఏంటంటే వాళ్ళ అమ్మ చేతి పప్పుచారు ఇలాంటి కూరలు అంటే మా ఆయనకి చాలా ఇష్టమండి. నేను ఎప్పుడు పప్పు చేసినా మా అమ్మ చేసినట్టు రాలేదు, మా అమ్మ అయితే ఎంత బాగా చేస్తుందో అనేసి అంటారనమాట. నేను ఇంకా అదే అన్నాను, మీ అబ్బాయి గారికి అమ్మ చేతి పప్పు చారులు ఇవి చాలా నచ్చుతాయి అత్తయ్య గారు, పప్పుచారే కాసేసేయండి, అది కూడా పలచక్కాయండి, మీ అబ్బాయికి చాలా ఇష్టం అంటే మా అత్తయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు అనమాట. ఇంకా సరే అయితే అనేసి పప్పుచారు కాసారండి. నేనేమో దొండకాయ ఎప్పుడు పెట్టేశాను. ఇంకా ఆ ఇంట్లో మా అదే అత్తయ్య వాళ్ళ ఇంట్లో త్వర త్వరగా పని పూర్తి చేసుకోవడము, మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వెనకాల ఏమేమి పనులు జరుగుతున్నాయి ఏంటన్నది చూసుకోవడం, ఇదే పని అయిపోతుంది అనమాట మాకు. ఇంకోండి మళ్ళీ అయితే వచ్చాము ఇక్కడికి. ఇంకా నాతో పాటు పిల్లలంతా కూడా వచ్చేసారనమాట. ఇంకోండి ట్యాప్స్ ఇవన్నీ తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఇవన్నీ బిగించాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఈ గదిలోని ఇది కట్టాలంట. ఈ విండో తీసేసి ఆ విండోని అటువైపుకి మార్చాలంటండి, ఇటువైపుకి. నెక్స్ట్ ఈ దేవుడి వల్ల ఇక్కడ ఉండకూడదంట, ఇది రిమూవ్ చేసేయాలంట. ఆ విండో తీసిన ప్లేస్లో మనము మళ్ళీని కబోర్డ్స్ కట్టించాలంట. అందుకనేసి కింద రాయిలు అయితే వేసుకుని ఉంచుకున్నారు కదా, అవి కడతారంట. ఇప్పుడు ఈ సామాన్లన్నీ మా తోడుకోళ్ళ వాళ్ళ సామాన్లండి. ఈ సామాన్లన్నీ తీస్తే నెక్స్ట్ ఈ డోర్ ఉంది కదా గ్రీన్ కలర్ది, అది బద్దలు కొట్టేసి గోడ కట్టేయాలి. అక్కడ విండో తీసుకొచ్చి పక్క గోడ మీదకి అరేంజ్ చేయాలన్నమాట. ఇంక ఇన్ని పనులు ఉన్నాయండి. సో ఇవన్నీ పూర్తవ్వాలి. ప్రస్తుతానికైతే మాత్రము స్లో స్లోగా జరుగుతున్నాయి కదా పనులు. కానీ మీరు చెప్తే నమ్ముతారా, నాకు చాలా సంతోషంగా ఉందండి నిజంగా. ఈ ఇల్లు అంతకుముందు ఇల్లు ఏంటి ఇలా ఉంది అలా ఉంది ఏంటని అన్నారు కదా, ఇప్పుడు ఇల్లు బాగుంది భవానీ అనేసి మళ్ళీ కామెంట్ చేస్తున్నారు. అది ఎలా ఉన్నా ఇల్లు నిజంగా చాలా బాగుందండి. అంటే స్టార్టింగ్లోని పాత పడిపోయిన ఇల్లులాగా అలా ఉంది కదా, స్లో స్లోగా దీనికి మనము మనీ పెట్టి ఖర్చు పెట్టించి పని చేపిస్తూ ఉంటే చాలా అందంగా మారుతుంది. ఇంక ఇప్పుడు దీనికి పిట్టగోడకి దానికి బలం లేదంటండి ఆ గోడకి. అందుకనేసి దాన్ని ఏమంటారంటే స్టాండ్ లాగా ఉంటుంది కదండి, పైకి ఎక్కే స్టాండు, అలాంటిది అరేంజ్ చేసేస్తారంట. ఇంకా ఇప్పుడైతే టైము సాయంత్రము 3:30 అలా అవుతుందండి. ఇంకా ఖాళీగా ఉన్నాను, టైం వేస్ట్ ఎందుకు, మళ్ళీ రేపు వెళ్ళిపోతాను కదా, అత్తయ్య ఒక్కరే పనులు చేసుకోలేరు అనేసి డాబా క్లీన్ చేద్దామనేసి డాబా పైకి అయితే వచ్చామండి. ఇంకా డాబా అయితే క్లీన్ చేస్తాను ఇప్పుడు. పైనుంచి అయితే మీకు చూపిస్తున్నానండి ఇల్లు చూసారా. ఇంకా చాలా పని జరగాలండి. ఈ పని అంతా ఎప్పుడు అవుతుందో తెలియదు కానీ స్లో స్లోగా అలా జరుగుతున్నాయి ఈ పనులు అయితేని. ఈ పని అంతా అయిన తర్వాత మీకు ఇల్లు ఫైనల్గా ఎలా ఉంది అన్నది చూపిస్తానండి. బాగుంది కదా, నాకు.
ఈరోజు ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోతాం అనుకున్నామండి. కానీ ఇంట్లో అయితే పని ఇంకా పూర్తవ్వలేదు. మెయిన్ పెయింటింగ్ అవ్వలేదు అనమాట. పెయింటింగ్ అయితే సామాన్లు సర్దేద్దాం అనుకున్నాము, కానీ పెయింటింగ్ అంటే పెయింటింగ్ కూడా కాదు, జస్ట్ సున్నం వేపిస్తున్నాము. వాళ్ళు రాలేదనమాట. వాళ్ళు రాకపోవడము ఈరోజు సామాన్లు షిఫ్ట్ చేయడం ఆగిపోయిందండి. రేపు సండే, రేపు కూడా వస్తారో రారో తెలియదు. మళ్ళీ నెక్స్ట్ వీక్ రావాలి. నెక్స్ట్ వీక్ వచ్చి సర్దాలన్నమాట. ప్రస్తుతానికి 2 గదులు పూర్తవుతాయి ఈ రోజుతోటి. రేపు పెయింటింగ్ వేసేస్తే ఎల్లుండి ఎప్పుడో సర్దుకోవాలి. కానీ మేము వెళ్ళిపోతున్నాము. నేనేమో నరసాపురం వెళ్తున్నాను, మా ఆయనేమో హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు డ్యూటీ పని మీద. ఇంకా నెక్స్ట్ వీక్ వస్తారు కదా, మళ్ళీ సాటర్డే సండే వచ్చినప్పుడు సర్దాలి. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము
అత్తయ్య ఒక్కరే క్లీన్ చేసుకోలేరు కాబట్టి ఇదిగోండి సున్నం అవి వేస్తారు కదా, సో ఈ లోపల ఈ డాబా అంతా క్లీన్ చేసేద్దాము, ఖాళీగా ఉన్నాను కదా అనేసి డాబా అయితే క్లీన్ చేయడానికి మొదలు పెట్టానండి. మా వారేమో కింద ఎలక్ట్రీషియన్ వర్క్ అతనికి హెల్ప్ చేస్తున్నారన్నమాట. నాకేమో షానుమని హెల్ప్ చేయడానికి వచ్చేసారు చిన్న చిన్న చీపుర్లు తీసుకుని.
ఈ ఇంటికి మొత్తానికి 3 కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఈ గోడ కాంచుకుని ఒక కొబ్బరి చెట్టు ఉంది కదా, ఇవి వర్షం వచ్చినప్పుడు గట్టిగా గాలి వేసినప్పుడు ఇలాగా కొబ్బరి పువ్వులు, ఆకులు, పుచ్చులు ఇవన్నీ రాలిపోతూ ఉంటాయి అనుకుంటా. ఇన్ని రోజులు ఈ బావగారు ఇల్లు కొనేసి అలా వదిలేశారండి. అక్క బావగారు ఇద్దరు చాలా బిజీగా ఉంటారండి. వాళ్ళకి కిరాణా షాప్ ఉంది. బావగారేమో తాపి మేస్త్రి కదా, ఇంకా బావగారేమో బయట పనులకి వెళ్ళిపోతారు, అక్కేమో షాప్ చూసుకుంటూ ఉండాలి. ఈ ఇల్లు అద్దెకిచ్చారనమాట. అద్దెకిస్తే అద్దెకిచ్చిన వాళ్ళు ఏమన్నా వాళ్ళ ఇంటి వరకు చేసుకుంటారు కానీ పైన ఇవన్నీ ఇలా శుభ్రాలు చేయరు కదండి. ఇంకా ఇవి వర్షాలు అవి వచ్చినప్పుడు ఇలా పడిపోయి ఉండిపోయినట్టున్నాయి. ఇంకా నేను శుభ్రం చేద్దామని స్టార్ట్ చేశాను. అయితే ఇవి తుక్కు అయితే సంచుల్లోకి ఎత్తుతున్నానండి. దీంట్లో నాకు రోకల బండ్లును చిన్న చిన్న మిడతలు లాంటివి కనిపించాయి. ఇంకంతే, నాకు నార్మల్గానే పురుగులు అంటే చాలా భయం అండి. ఇంకా పురుగులు కనిపించేసరికి నాకు చేయడానికి భయం వేసేసింది అనమాట. ఇంకా నేను చేయలేను బాబా అనేసి పక్కన వదిలేశాను. నాకు నిజంగా ఎంత చిరాకు అనుకుంటున్నారు, పురుగులంటేనే ఒక రకమైన భయం అండి. మా మావయ్య వాళ్ళకి వీళ్ళందరికీ తెలుసు, భవానికి చీమ దోమ తప్పించి మిగతా ఇంక ఏ పురుగులు చూసినా భవానికి చాలా భయం అంటూ ఉంటారండి మావయ్య గారు అయితేని. ఎందుకంటే నేను అంత భయపడిపోతాను అనమాట. ఒక చిన్న రోకల బండను చూసినా ఏదైనా నా మీదకి ఎక్కుతుంది అన్నప్పుడు పెద్ద పెద్ద కేకలేస్తానండి. మావయ్య గారికి ఆపరేషన్ అయినప్పుడు 2 సార్లు నాతో ఎక్స్పీరియన్స్ అయిందనమాట. అందుకనేసి ఇంకా మావయ్య గారు అలాగా నవ్వుతూ అంటూ ఉంటారనమాట, భవానికి చీమ దోమ తప్పించి ఇంక ఏ పురుగు కనిపించినా భయమే అనేసి. ఇంక ఇందులో చాలా రోకల బండ్లు ఉన్నాయి.
చూపించమ్మా. అమ్మ మూసేసింది. రెడ్ కలర్.
బోల్డు రోకల బండ్లు ఉన్నాయి రే.
వచ్చేస్తుందా?
అదేదో
చూసా బ్లాక్ కలర్లో
అత్తయ్య వచ్చినప్పుడు చేత తీసుకురండి, చేత.
అన్నట్టు వస్తుంది.
ఇంకా అందులో పురుగులు అవి ఉన్నాయి. నాకైతే అసలు ఇంక నా వల్ల కాదు ముట్టుకోవడం అనేసి ఇంక నేను వదిలేసానండి వాటిని. ఇంక ఈ పక్కనైతే దుప్పట్లు ఉన్నాయి. ఈ దుప్పట్లు ఏమో అంతకు ముందు అద్దుకున్న వాళ్ళు వదిలేశారంటండి. ఈ దుప్పట్లు తీయటకు కూడా నేను చాలా భయపడతానే తీసాను. ఎందుకంటే ఏమన్నా పాములు అవి ఆ దుప్పట్లోకి దూరం ఉంటాయా, పురుగులు లాంటివి ఏమన్నా ఉంటాయా, ఇది కలపగానే ఏ జర్రులైనా పాకుతూ మీదకి వచ్చేస్తాయా, ఇలా చాలా నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తాయి అనమాట నాకు. సో స్లో స్లోగా కదుపుతూ వాటిని అయితే నేను కవర్లో పెడుతున్నానండి. భయపడుతూనే తీస్తున్నాను, ఎందుకంటే మ్యాక్సిమం ఇందులోకి పురుగులు అవి దూరుతాయి కదా, అందుకనేసి స్లో స్లోగా కదుపుతున్నాను అనమాట. నా భయాలన్నీ నా పిల్లలకి వచ్చేసాయండి. నాకు కుక్కలంటే చాలా భయము. మా షాను కూడా కుక్కల్ని చాలా చూసి భయపడిపోతుంది అనమాట పిల్లలిద్దరును. ఇక నాకు పురుగులంటే ఎంత భయమో నా పిల్లలకి కూడా అంతే భయం అండి. మా ఆయన అంటూ ఉంటారన్నమాట, పిల్లలిద్దరిని నువ్వు పిరికిలోని చేసేస్తున్నావు, నీ ఏదో భయాలన్నీ వాళ్ళకి చెప్పి పిరికోళ్ళని చేసేస్తున్నావు అంటారు. నేను ఏది చెప్పనండి, కాకపోతే వాళ్ళు నన్ను చూస్తూ ఉంటారు కదా, పురుగులు చూసినప్పుడు నేను పెట్టే కేకలు అవి చూసి వాళ్ళు అలాగా అలవాటైపోయింది వాళ్ళకి కూడాని. ఇంకా కుక్కను చూస్తే చెప్పక్కర్లేదు, ఇంకా నాకు గుండె అక్కడికక్కడ ఆగిపోతుంది అని చెప్పాలేమో, నేను అంత భయపడిపోతాను. అందుకే మా ఆయన అసలు కుక్కలు ఏమైనా ఉన్నప్పుడు నన్ను ఒంటరిగా వదలడు అనమాట. ఆయనకి కూడా తెలుసు నాకు ఎంత భయమోని. ఇంక ఇదిగోండి మొత్తం అయితే నేను అక్కడ తుక్కు సంగతి మొత్తం వదిలేసి పై పైన అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. మా ఆయన్ని రమ్మంటున్నాను అనమాట, అక్కడ చాలా తుక్కుంది మీరు వచ్చి ఎత్తుదురు కానీ రండి అనేసి ఆయన్ని పిలుస్తున్నాను. ఇంకా ఆయన అయితే కింద ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే జరుగుతుందండి. అంటే ఫ్యాన్లు లైట్లు బిగిస్తున్నారు కదా, ఆ ఎలక్ట్రీషియన్కి హెల్ప్ చేయాలి, ఆ నుంచినవి పట్టుకోవాలనేసి ఆయన ఏమో అక్కడే ఉన్నారన్నమాట. ఇంకా మా అత్తయ్య ఏమో పని వాళ్ళకి టీ పెట్టుకుని వస్తాననేసి ఇంటికి వెళ్ళారు. ఇంకా నేను పిల్లలు మాత్రం డాబా పైన ఈ తుక్కు అయితే శుభ్రం చేస్తున్నామండి. నేను ఇలాంటి పనులు చేయడానికి నాకు అసలు కష్టమని అనిపించదు, ఇబ్బంది అనిపించదు. ఎటు తిరిగినా చిరాగ్గా పురుగులు అవి ఉంటే మాత్రం ఇష్టం నచ్చదు, కానీ ఇంకా మిగతా ఇలాంటి పనులు చేయడానికి నేను ఇబ్బంది ఫీల్ అవ్వను. నేను ఎలాగ ఇలాంటి పనులు చేయడానికి ఇష్టపడుతూ చేస్తానో నా షాను కూడా అంతేనండి. ఇంచక్క ఒక చీపురు వేసుకొచ్చేసి నేను ఎక్కడైతే ఈనుగు చీపురు ఎట్టు తుడిచానో అక్కడ నుంచి ఇది నార్మల్ ఈ మెత్తని చీపురు అయితే క్లీన్ చేస్తుంది అనమాట. ఇంకా మా మను మాత్రం ఏ పని చేయదండి, ఇలాంటి ఇట్లు అసలు కనీసం పొరపాటును కూడా చేపెట్టదు. దానికి చెడ్డింపు ఎక్కువ అనమాట. ఇలాంటి పనులు అస్సలు చేయనంటే చేయదండి, కానీ నా వెనకాలే తిరుగుతుందండి. ఇప్పుడైతే నేను ఫోన్ ట్రైపాడ్కి పెట్టాను కదా, సో ఇంకా అది వీడియో రికార్డ్ అవుతుందా లేదా చూడు, నేను కనిపిస్తున్నానా లేదా చూడు అంటే అవి చూస్తా చెప్తుంది. దానికి అలాంటి పనులు ఇంట్రెస్ట్, వీడియోలు తీయడము, ఫొటోస్ తీయడము, ఎడిటింగ్లు చేయడము ఇలాంటివి చాలా ఇష్టం అనమాట దానికి.
ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారండి పైకి. ఇంకా నేను ఆయన్ని అడిగాను అనమాట, ఇందులో కొని రోకల బండ్లు మిడతలు ఇవన్నీ ఉన్నాయి శ్రీవారు, కొంచెం మీరు ఎత్తి పెట్టేయచ్చు కదా అంటే ఇంకా ఆయన అయితే టక్ టక్ ఎత్తేస్తున్నారు. పాపం మా ఆయన అయితే ఎలాంటి పట్టించుకోరండి, బేరే హ్యాండ్తో ఎత్తేస్తున్నారు చూసారా. మా ఆయనకు అస్సలు చెడ్డింపు ఉండదండి. పాపం ఎంత పని చేశారంటే ఈరోజు చాలా అలసిపోయారండి మా ఆయన. మార్నింగ్ 6 నుంచి రాత్రి 9 వరకు ఈ ఇంటి దగ్గరే పనులు చేశారు. మధ్యలో ఒక్కసారి భోజనానికి వచ్చారు అంతే, మిగతా టైం అంతా ఇక్కడే గడిపేశారనమాట. ఇంక ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాము. ఈ లోపల అత్తయ్య గారేమో టీ తీసుకుని మా ఆయనకి పైకి అయితే వచ్చారు. ఇంకా అత్తయ్య గారు కూడా ఒక చీపురు అయితే తీసుకుని వచ్చారనమాట. మా ఆయనేమో టీ తాగేసిన తర్వాత ఇంకా అత్తయ్య గారు కూడా టీ తాగేసి వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ నాకు సాయం చేశారనమాట. అంటే అత్తయ్య గారేమో చీపురు వేసుకుని ఒక పక్కన తుడుస్తూ ఉంటే నేను ఇంకొక పక్కన అయితే ఈ దుమ్మంతా ఎత్తేస్తున్నానండి. ఇంకా వీడియో అయితే చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను, లేట్ అయిపోతుంది అనేసి. ఇంకా ఇంత చిరాగ్గా ఉన్న డాబానైతే మొత్తం మీద మేమంతా కలిసి చాలా నీట్గా అయితే శుభ్రం చేసేసామండి. ఫైనల్ లుక్ ఎలా ఉంది అన్నది కూడా మీకు చూపిస్తాను. ఎప్పుడెప్పుడు ఈ ఇంటి పని పూర్తయిపోతుందా అని వెయిట్ చేస్తున్నామండి. ఎందుకంటే ఈ ఇల్లు పని వల్ల మేము వీక్లీ వన్స్ ఇటు తిరగాల్సి వస్తుందన్నమాట. ఏంటంటే ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు చేసుకోలేరు, పని వాళ్ళకి అన్నీ అప్పచెప్పిన పై పని అయితే చేయలేరు కదండి. పాపం అత్తయ్య గారు అక్కడికే రోజు కొద్దిసేపు వచ్చి అలా చేస్తున్నారంట. పాపం మొన్నేమో కాలనీ పెట్టేసిందంటండి. ఇంక మళ్ళీ నేను వెళ్ళిపోయానంటే ఈ డాబా అంతా ఆవిడ ఒక్కతే చేసుకోలేదు బాబా అనేసి ఈ రోజైతే ఇంక నేను క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఈ డాబా సన్ సైడ్లు అన్నీ అయితే ఈరోజు మొత్తం నీట్గా క్లీన్ చేసేసామండి. ఇంకా రేపు పెయింటింగ్స్ వేసేసారంటే రేపు ఇల్లులు కడుక్కోవడము, బయటంతా కడుక్కున్నాక ఆ గదిలో అంటే ఇప్పుడు ప్రజెంట్ మేము ఉంటున్నాం కదా, ఆ ఇంట్లో నా ఇత్తడి సామాన్ అంతా తీసుకొచ్చి ఇందుల్లో సర్దాలి. మరి రేపు ఆ పని అవుతుందో అవ్వదో తెలీదు. రేపు 5 o'clock ఆ టైంకి అయితే ఇంక నేను నర్సాపురం వెళ్ళిపోతానండి. మా ఆయనేమో హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఇంకా ఇప్పటికే సెలవు పెట్టుకుని వచ్చారు ఆయన. ఇంకా చాలా డేస్ అయిపోతుంది కదా, మళ్ళీ సాటర్డే వస్తాను, నువ్వేమి ఇటు నర్సాపురం నుంచి సాటర్డే చాగల్లు వచ్చేది కానీ అనేసి అన్నారనమాట. సరే అయితే అన్నాను. ఇంకా అలాగా శుభ్రం చేస్తున్నామండి, చాలా పని ఉంది రోజైతేని. సో ఫైనల్లీ డాబా మొత్తాన్ని క్లీన్ చేసేసామండి. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా ఉందోని. స్టార్టింగ్ ఏమో చాలా చిరాగ్గా ఉంది కదా, ఇప్పుడైతే ఎంత బాగుందో కదండి. మంచిగా సాయంత్రాలు మా చిన్నప్పుడు ఎండాకాలంలో రాత్రుళ్ళు డాబా పైన చాప వేసుకుని అలా పడుకుని ఆకాశంలో చూస్తూ కథలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళమండి మా అన్నయ్యలు నేనును. అప్పుడు మాకు చెట్లు కూడా ఉండేవి కాదు, ఇక్కడైతే చుట్టూరు చెట్లతో చాలా బాగుంది. మా అత్తయ్యతో అదే అన్నమాట, సాయంత్రాలు వచ్చి మావయ్య గారు మీరు కాసేపు ఇలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండొచ్చు, చాలా బాగుంది అత్తయ్య గారు, ఇంక ఇక్కడికి వచ్చాక ప్రశాంతంగా ఉండండి మీరు, మొత్తం మీకు కావాల్సినన్ని అరేంజ్మెంట్లు చేసేసి వెళ్తాము అనేసి అయితే నేను అత్తయ్యతో చెప్పాను అనమాట. ఇంక ఇంతకాలం అత్తయ్య అయితే బయటికి అవి తిరిగి నీళ్ళు మోసుకుంటూ ఉండేవారండి. ఇంకా నేను మా ఆయనతో అన్నాను అనమాట, ఖర్చులో ఖర్చు అవుతా అయ్యింది, మొత్తం అన్నిటికి ఎక్కడికక్కడ నీళ్ళు వచ్చేసేలాగా ట్యాప్స్ పెట్టించేసేయండి, మోటార్ పెట్టించేయండి అన్నాను. ఇంకా మోటార్ కూడా పెట్టేశారనమాట. ఇంకా అత్తయ్యకి నీళ్ళు మోసుకునే ఇబ్బంది కూడా ఉండదండి. ఇంక ఎటు తిరిగినా ఇంకా వాషింగ్ మిషన్ కావాలంటే అది ఒకటి కొనాలి, కానీ అత్తయ్యకి ఏంటంటే హ్యాండ్ వాష్ అలవాటు అనమాట, పెద్ద పని ఏమి ఉండదు. అత్తయ్య జస్ట్ సర్ఫ్లో నానబెట్టేసి ఆరేసేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇంకా టీవీ కొనాల్సి వస్తుందేమో, మావయ్య గారికి మంచిది టీవీ. ఇంకా ఇదిగోండి మా ఆయన అయితే మాత్రమే ఈ సన్సెట్ క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ ఒక మల్లంటు ఉండేదనమాట. ఆ మల్లంటు ఉండడము, ఆ మల్లంటుని కొట్టేశారండి ప్లాస్టింగ్ అవి చేసేటప్పుడు. మల్లంట ఆకులన్నీ ఆ సన్సెట్ పైన ఉండిపోయినాయి. ఇంకా మా వారైతే అది క్లీన్ చేస్తున్నారు. ఇంకా నేను డాబా శుభ్రం చేసేసాను కదా, మెట్లోటి క్లీన్ చేయలేదనేసి మెట్లు క్లీన్ చేస్తున్నాను. మెట్ల మీద ఎంత సిమెంట్ అనుకున్నారు, ఇక్కడ గోడ బద్దలు కొట్టి కిటికీ కట్టారు కదండి, ఆ సిమెంట్ అంతా ఇక్కడ మెట్ల దగ్గర ఉండిపోయింది. అసలు నాకు చేతులు లాగేసినాయి అనమాట. మెట్లు శుభ్రం చేయడానికి చాలా టైం పట్టింది. నేను ఇక్కడ చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, అందుకని మీకు 1 మినిట్లో అయిపోయింది, కానీ నాకు ఒక 10 మినిట్స్ టైం పట్టింది. ఎంత మట్టి సిమెంట్ వచ్చిందో దాని మీద. అలా అదైతే నేను మొత్తం క్లీన్ చేసేసి అండ్ కింద మొత్తం అన్నీ కూడా నీట్గా ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. కింద సిమెంట్ అవి చేసిన దగ్గర మట్టి మట్టి కింద ఉందనేసి ఆ అరుగంతా ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చేసానండి. ఇంకా నేనైతే మాత్రము 6:37 వరకు మాత్రమే చేశాను ఇక్కడ పనులు. మా ఆయన అయితే మాత్రము 9 o'clock వరకు చేశారండి. పాపము భోజనం కూడా ఎప్పుడో రాత్రి వచ్చాక 10ంటికి తిన్నారనమాట. అంతసేపు ఇంక ఇక్కడే టైం స్పెండ్ చేశారు. ఇంకా మేము వచ్చినప్పుడు కొంచెం మేము కూడా పని అది ఇది చేయడము కొంచెం త్వరగా అవుతుందనేసి మేము ఏమైనా పని ఉంటే వెతుక్కుని మరీ త్వర త్వరగా చేసేస్తున్నాము, ఎంత త్వరగా అయితే అంత మంచిదనేసి. ఇంకా అయితే మాత్రము నేను వెళ్ళిపోయి స్నానాలు పిల్లలకి చేపించేసి, నేను స్నానం చేసేసి పిల్లలకి అన్నాలు తినిపించేసి నేను తినేసానండి. తర్వాత మా ఆయన వచ్చి అన్నం తిని, ఆయన కూడా స్నానం చేసేసి అన్నం తిన్నారు. ఇంకా టైం అయితే ఇప్పుడు 10 o'clock అవుతుంది. ఇంక ఇక్కడ ఇల్లు తాళం వేయలేదనమాట. ఇంకా వచ్చి లైట్లు ఇవన్నీ ఆఫ్ చేసుకుని తాళాలు అవి వేసుకుని అయితే మేము మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నామండి. ఇంక ఇదిగోండి ఇవి ఫ్యాన్స్ ఇవన్నీ బిగించేసారనమాట. టీవీ యూనిట్ కూడా పెట్టేశారు. ఇంకా తలుపులు అయితే వేసేసుకుని తాళాలు అయితే వేసుకుంటున్నాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియో అయితే పెడతాను. రేపు మ్యాక్సిమం ఇంకా పెయింటర్స్ వచ్చేస్తారు. పెయింటర్స్ వచ్చేసిన తర్వాత మేము సామాన్లు అవి సర్దేసుకుంటాం అనుకుంటున్నాను. I hope రేపటికి అయిపోతే బెస్ట్ అనుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ వచ్చినా రాకపోయినా ఇంకా ఇబ్బంది ఉండదు అనమాట. పెద్ద పెద్ద వస్తువులన్నీ మా ఆయన సర్దేశారంటే ఇంకా అత్తయ్య వాళ్ళు గిన్నెలు లాంటివి అయితే ఆవిడైనా మోసుకోగలుగుతారు. సో ఇదండి ఈరోజు వ్లాగ్.
సో ఇదేంటి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంటే బాయ్ బాయ్.